తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
New ఇండియాలో న్యూ జనరేషన్ ట్రైన్స్ ప్రారంభమైనాయి. ఆ new generation train Vande Bharat Express మా కాజీపేట మీదుగా, వరంగల్ మీదుగా వెళ్లడము చాలా సంతోషంగా అనిపిస్తా ఉన్నది. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము ట్రిపుల్ ఎస్ ఫార్ములాతోని, స్పీడ్, స్కోప్ అండ్ స్కేల్ అనేటువంటి ఒక ఫార్ములాతోని ఈ దేశాన్ని ముందు తీసుకెళ్లేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నది. ఈ రోజు అవసరాలకు తగ్గట్టుగా ఈ యొక్క ట్రైన్ నూట అరవై కిలోమీటర్ల స్పీడ్ తోనే సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం, అంటే గతంలో పన్నెండున్నర గంటలైతే ఈ రోజు ఎనిమిదిన్నర గంటల్లోనే ఈ ట్రైన్ ప్రయాణికులను విశాఖపట్నం చేర్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నది. తప్పకుండా ఇది వరంగల్ అభివృద్ధికి, వరంగల్ జిల్లా అభివృద్ధికి చాలా తోడ్పడుతుంది. అనేక సాఫ్ట్వేర్ కంపెనీలు, అనేక ఇతర కంపెనీలు కూడా ఇక్కడ తరలి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ నుండి వరంగల్ ఇప్పుడు గంట ప్రయాణం మాత్రమే. కాబట్టి ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.